హాయ్ అండి, నేను Bala Sivasankar. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. కొంచెం ఫన్నీగా ఉంటుంది, కానీ లాస్ట్లో ఒక చిన్న స్పార్క్ కూడా కలుగుతుంది. అలాగే మనలో చాలామంది ఎదుర్కొనే ఒక చిన్న తప్పు, అలాగే ఒక చిన్న అమాయకత్వం, అవివేకం కూడా.
మనం ఏ పని చేసినా కూడా అందులో ఫైర్ ఉండాలి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్, సబ్స్క్రైబర్తో మొదలు పెడదాం. ఒక ఊరిలో రాము అనే ఒక అమాయకుడు ఉండేవాడు. ఎవరు ఏం చెప్పినా వెంటనే నమ్మేస్తాడు. అదే అతనికి తలకొచ్చిన తిప్ప. ఒకరోజు రాము మార్కెట్కి వెళ్ళాడు. అక్కడ ఒక పండ్లవాడు అరిచాడు, ఏమని? ఈ పండు తింటే మీ పని చాలా త్వరగా అలాగే డబుల్ స్పీడ్లో అవుతుంది అని చెప్పని. అయ్యా, ఈ పండు తింటే పని వేగం పెరుగుతుందా అని రాము మనసులో అనుకున్నాడు. కానీ ఆ పండ్ల వ్యాపారి చెప్పిన మాట నిజంగానే రాము నమ్మేశాడు. ఇంటికి వెళ్ళి పండ్లు తిన్నాడు. ఏం జరిగిందంటే ఏమీ లేదు, డబుల్ స్పీడు దూరంగా, అలాగే సింగిల్ స్పీడ్ కూడా ఏమీ రాలేదయ్యో అని చెప్పి చాలా బాధపడ్డాడు. అదే రోజు రాము రోడ్డుపై ఉన్న గాడిదను చూశాడు. చూడటమే కాదు, పక్కనే ఉన్న ఒక వృద్ధుణ్ణి కూడా చూశాడు. ఆయన ఏం చెప్పాడు? అతను ఏం చెప్పాడో కూడా చాలా శ్రద్ధగా విన్నాడు. ఈ గాడిదను చూస్తే అదృష్టం మారుతుందిరా అని చెప్పాడు. అంతే, రాము 3 గంటలు ఆ గాడిదను చూస్తూ నిలబడ్డాడు. ఆ గాడిద మాత్రం రాముని చూసి ఒకటే అనుకుంది మనసులో. చూసి ఇలా అనుకుంది, నీ అదృష్టం ఏమీ మారుతుందిరా బాబు నన్ను చూస్తూ ఉంటే అని తనలో తాను నవ్వుకుంది. నా అదృష్టమే చెప్తుంది, నిన్ను చూసి నా అదృష్టం మారుతుంది. అప్పుడే ఒక పెద్ద ఆయన రాము దగ్గరకు వచ్చి ఇలా చెప్పాడు, గాడిదను చూసి కాదు, పనిచేసి అదృష్టం మారుతుంది అని చెప్పాడు. రాము చాలా ఆశ్చర్యంగా అతని వంక చూస్తూ నిలబడ్డాడు. కానీ మనిషిని పడేసేది పరిస్థితి కాదు, పడ్డ తర్వాత లేవనీయకుండా ఉంచేది అవివేకం. అంతే, రాము జీవితంలో మార్పు మొదలైంది. వేరే వాళ్ళ మాటలు కాదు, తన మాటే నమ్మడం మొదలుపెట్టాడు. కానీ రాము ఒక్కటే అనుకున్నాడు, మన అదృష్టం బయట లేదు, మన చేతుల్లోనే ఉంది. మనల్ని మనమే మార్చుకుంటే ఇంకా చాలా మన లైఫ్ మొత్తం బాగుంటుంది, అలాగే మారిపోతుంది.
మరి అది మన లైఫ్ని ఎలా స్లో చేస్తుంది? మరి ఒక చిన్న మార్పు మన అదృష్టాన్ని ఎలా మారుస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రాము స్టోరీ ఒక ఫన్నీగా అనిపించినా కూడా మనందరికీ ఒక పెద్ద లెసను. మన అదృష్టాన్ని చాలామంది బయట వెతుక్కుంటాం, కానీ అదే అదృష్టం మన చేతుల్లో, మన ప్రయత్నంలో, అలాగే మన కష్టంలో ఉందని తెలిసిన తర్వాత ఎవరు కూడా వెనకడుగు వేయరు. కాబట్టి ఫ్రెండ్స్, వేరే వాళ్ళు ఏం చెప్తున్నారో అది ముఖ్యం కాదు మనకి. మన గురించి మనం మన మనసులో ఏమనుకుంటున్నామో అదే ముఖ్యం. అదే మన లైఫ్ని మారుస్తుంది, అదే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మనం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది.
స్టోరీ విన్న తర్వాత మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక మంచి సింపుల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.